ఎన్నికల ముందు రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను 99% పూర్తి చేసిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదే అని పాణ్యం నియోజకవర్గం ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్నారు. పాణ్యం నియోజకవర్గ పరిధిలో సామాజిక సాధికారత బస్సు యాత్రలో భాగంగా కేసీఆర్ ఫంక్షన్ హాల్లో కర్నూలు నగర మేయర్ బివై రామయ్య, పాణ్యం నియోజకవర్గం ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్పొరేటర్లు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం అనంతరం పాణ్యం నియోజకవర్గం ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, కర్నూలు నగర మేయర్ బివై రామయ్య విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గత రాజకీయ పార్టీలు సామాజిక న్యాయం చేయడంలో పూర్తి విఫలమయ్యారని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy SC, ST, BC, minority వర్గాల వారికి రాజకీయంగా సామాజిక న్యాయం చేస్తూ ముందుకు వెళ్తున్నారని అన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను విస్మరించకుండా 99% హామీలను అమలుపరిచి రాష్ట్ర ప్రజలు మన్ననలు పొందుతున్నారని తెలిపారు. ఎన్నికల ముందు టీడీపీ, జనసేన పార్టీలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పైన విమర్శించడం తప్ప మరొకటి లేదని తెలిపారు. టీడీపీ, జనసేన పార్టీలు అమలు చేయలేని వాగ్దానాలు చేస్తూ మరోసారి రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారని తెలిపారు. ఎన్ని ఉచిత వాగ్దానాలు చేసినా వచ్చే 2024 ఎన్నికల్లో 175కి 175 స్థానాలు వైఎస్ఆర్సీపీకి గెలుచుకోవడం ఖాయం అని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి సిహెచ్ మద్దయ్య, ఎస్సీ సెల్ వైఎస్ఆర్సీపీ నాయకులు కాసపోగు శివ, బెల్లం మహేశ్వర్ రెడ్డి, ధనుంజయ్ ఆచారి, మైనారిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.